వ్యాప్తంగా పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేస్తున్నటువంటి ఆర్పీలకు మున్సిపల్ శాఖ మంత్రి పొంగులేటి నారాయణ మొన్న నెల్లూరులో ఆర్పీలందరికీ ట్యాబులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 9,000 మంది ఆర్పీలకు కూడా పంపిణీ చేస్తామని చెప్పి అక్కడ నెల్లూరులో తెలియజేయడం చెప్పింది. దానికి ఏఐటీసీగా మరి స్వాగతిస్తున్నాం. ఎందుకంటే పట్టణ పేదరిక నిర్మూలన సంస్థలో పనిచేసిన డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి లావాదేవీలన్నీ డిజిటలైజేషన్ కేంద్ర ప్రభుత్వం తీసుకురావడం మూలంగా సులభతరం చేసేందుకు ఈ ట్యాబులు ఉపయోగపడతాయని చెప్పి ఏఐటీసీగా భావిస్తున్నాం. అట్ the same time, ఎందుకంటే గత 15-16 సంవత్సరాలుగా పనిచేసినటువంటి ఆర్పీలకు కనీస వేతనాలు కూడా నోచుకోవడం లేదు. వాళ్ళకు కనీస వేతనాలు ఇవ్వాలని చెప్పి మరి ఏఐటీసీగా మరి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వ కాలంలో దిగిపోయే ముందరంగా డ్వాక్రా గ్రూపులకు పసుపు కుంకుమ డబ్బులు డ్వాక్రా గ్రూపులకు వేయడం జరిగింది. ఆ డబ్బులు జిల్లాలో కూడా వేయకుండా కొంతమంది ఆర్పీలు చేతివాటం ప్రదర్శించి టీఎల్ఎఫ్ ద్వారా వారి సొంత అకౌంట్లో డబ్బులు వేసుకున్నటువంటి అనేక సంఘటనలు ఉన్నాయి. అలాగే గత ప్రభుత్వం వైఎస్ఆర్ క్రాంతి పథకం కింద మండలాల్లో పనిచేసినటువంటి డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి డబ్బులు ఆయా స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ నాయకుల ప్రోద్బలంతో ఈ యొక్క స్త్రీనిధి డబ్బులు అయితేనేమి, అలాగే వైఎస్ఆర్ క్రాంతి డబ్బులు అయితేనేమి, ఈ డ్వాక్రా నిజమైన డ్వాక్రా గ్రూపులకు అందలేనటువంటిది. ఈ మధ్య కాలంలోనే కొండపల్లి సీతారాం అనేటువంటి ఆయన ఈ యొక్క మంత్రి రాష్ట్ర వ్యాప్తంగా ఈ నిధుల దుర్వినియోగం పైన, అలాగే శ్రీనిధి నిధుల దుర్వినియోగం పైన ఎంక్వైరీ చేయాలని చెప్పి తెలియజేస్తున్నారు. జిల్లాలో కూడా తెలియజేస్తే కనుక కోట్ల రూపాయల ప్రభుత్వ రుణాన్ని లేదా దుర్వినియోగం కాకుండా వాళ్ళ నుంచి రీకవరీ చేయాలని చెప్పి ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. ఇటీవల కాలంలోనే కడప జిల్లాలో కూడా 2-3 గ్రూపులు డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి మిస్లీడ్ అయితే కనుక స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే ఈ యొక్క మాధవిరెడ్డి గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. వీటన్నిటిపైన కొంచెం విచారణ జరిపిస్తే కన్నా కోట్ల రూపాయలు దుర్వినియోగం వాటిని కాపాడాలని ఏఐటీసీగా విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈరోజు సంవత్సరాల తరబడి ఈ యొక్క డ్వాక్రాలకు ఆర్పీలకు మానిటరింగ్ చేసే అధికారులు ఒకే స్థానంలోనే ఉన్నారు. వాళ్ళ యొక్క అధికారాలు 3 లేదా 5 సంవత్సరాల నుండి వారిని కంపల్సరీగా ఇతర ప్రాంతాలకు బదిలీ చేయాలని చెప్పి ఏఐటీసీగా మరి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.